అద్భుతంగా తమ్ముడు కరెంట్ తీగ ఇక్కడ అలాగే ఈ మధ్యకాలంలో బాయ్కాట్ ట్రెండ్ ఒకటి నడుస్తుంది అది చూశాను అది చూసి ఎందుకు బట్ అది నాకు మాట్లాడాల్సిన అవసరం సో అది చెప్తాను నాకు అది చెప్పకముందు నా డైరెక్టర్ గారి గురించి ఒకటి చెప్పాలి విజయ్ గారు ఇది మోస్ట్ కాన్ఫిడెంట్ మోస్ట్ హార్డ్ వర్కింగ్ మోస్ట్ మనసు పెట్టి డెడికేటెడ్గా ఒక అబద్ధాలు చెప్పకుండా పది మందికి సేవ చేసుకుంటూ బ్రతి బ్రతికేదే మా డైరెక్టర్ గారు అనే స్టీమ్ ఇప్పుడు మా డైరెక్టర్ గారిని ఎప్పుడో ఎవరో ఏదో పోస్ట్ పెట్టారని పెట్టారో పెట్టలేదో తెలియదు హ్యాక్ అయ్యింది అంటున్నారు సో అలాంటిది ఒక ట్రెండ్ది తీసుకొచ్చి దాన్ని ఒక ట్యాగ్ చేసి ఇంతమంది కష్టపడిన సినిమాని ఆ పోస్టు నిజమో కాదో తెలియదు ఆ తెలియని కూడా ఆయన అలా ట్యాగ్ చేసి ఆయన ఒకటి చెప్తానండి ఈరోజు సభాముఖంగా నేను లేకపోతే నేను చెప్పను అలాగా ఆయన పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారికి వీరాభిమాని అండి ఆయన కానీ అనిల్ రావుపూడి గారు కానీ రేపు అనిల్ రావుపూడి గారు సినిమా తీస్తున్నారు చూడండి డే రేంజ్లో తెస్తున్నారు నాకు తెలిసి ఎంత తీస్తున్నారు మాకు ఒక ఫ్యాన్ బాయ్ సినిమా ఎలా తీస్తారు ఒక ఫ్యాన్ బాయ్ ఆయన హీరోతో సినిమా తీస్తే ఎంత బాగొస్తుందో మనకు తెలుసు అలాగే ఆయనకు ప్రేమ లేకపోయి ఒక రెండు సూపర్ హిట్లు ఇచ్చి మూడో సినిమా ఇంత పెద్ద సినిమా చేసే టైంలో ఆయన వెళ్ళి ఉస్తాద్ భగత్ సింగ్ని సెకండ్ యూనిట్ డైరెక్ట్గా చేస్తాను నాకు ఒక్క సీన్ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారిని డైరెక్ట్ చేయాలని ఆయన డబ్బు కోసం చేయలేదు ఏదో ఒక పేరు వచ్చేయాలని చేయలేదు అది ఒక ప్యూర్ ప్యాషన్ అండి ఏమండి నేను ఒకటే చెప్తాను ఆయన మెగా ఫ్యాన్స్లో ఒకరు అండ్ అది నేను గర్వంగా చెప్తాను ఆయన గురించి ఈరోజు ఒకరిని అభిమానించి ప్రేమించి జీవితాంతా ఆరాధించి అందరూ ఒక గ్యాంగ్గా ఉన్నప్పుడు సడన్గా అందరి తిరగబడి అందరు నేను ఒక్కడిని చేసి నేను ఒక అన్ని తప్పుడు మాటలు చెప్తుంటే నీ గురించి అది ఎంత కష్టమేస్తుందో ఎంత ఒక మనిషి క్షీణించిపోతాడో అది పడేవాడిని నాకు తెలుసండి ఈరోజు మా డైరెక్టర్ గారి గురి డైరెక్టర్ గారిది కూడా అదే పరిస్థితి నాకు తెలుసు గత రెండు రోజులుగా ఎవరైనా పట్టించుకున్నాడు ఆయన డోంట్ కేర్ అనే వ్యక్తి ఆయన సొంత కుటుంబం అనే మెగా ఫ్యాన్స్ ఆయన మీద అంటుంటే ఆయన ఆయన డల్గా అయిపోతే నేను అది చూడలేకపోతున్నాను డైరెక్టర్ గారు మీది మంచి మనసు మీరేంటో మా అందరికీ తెలుసు అండ్ నేను చెప్తున్నా సినిమా లవర్స్ ఎవరు ఏ రాష్ట్రం నుంచి హీరో వచ్చాడు తమిళ్ హీరోనా కన్నడ హీరోనా ఏది చూడకుండా తమిళ్ సినిమానా తెలుగు సినిమాని చూడకుండా క్యాస్ట్ చూడకుండా కంటెంట్ బాగుంటే సూపర్ హిట్ చేసేదే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నా మన మెగా అభిమానులు కూడా మెగాస్టార్ల అభిమానులు కూడా మీరు కూడా వీర సినిమా లవర్సు మీరు ఎంత పెద్ద పిల్లరో ఒక సినిమా ఇండస్ట్రీకి అందరికీ తెలుసు మీరు కూడా మా అందరికీ సపోర్ట్ చేయాలి ఒకవేళ పోస్టు ఆ పోస్ట్ పెట్టారో లేదో అప్పుడు ఫ్యాక్ అయిందో ఇదంతా మీకు డిస్టర్బెన్స్ కలిగినందుకు మా టీం అందరూ తరపున నేను వాళ్ళకి ఒక బ్రదర్గా అన్నగా తమ్ముడుగా మీలో ఒకటిగా మీ అందరికీ క్షమాపణ కోరుతున్నాను సినిమా ఒక్కరిది కాదండి ఎంతో వందల మంది చేతులు కలిపితేనే ఒక సినిమా తయారవుతుంది ఈరోజు మేమంతా కలిపి స్టేజ్ మీదకి వచ్చాము మమ్మల్ని మీరు దీవించండి నాది తొమ్మిది సంవత్సరాల గ్యాప్ తమ్ముడిది బాబాయిది దాదాపు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది ఎంతో ఆశతో ఎంతో ప్రేమతో నేను మా కుటుంబాలు ప్రతి ఒక్కరూ ఈ సినిమా గొప్ప విజయం అవ్వాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మీ మీద దేవుడి మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్నాం సినిమా చాలా బాగా వచ్చింది మీరు అందరూ దీవిస్తారని కోరుకుంటున్నాను అలాగే నన్ను ఇన్ని సంవత్సరాలైనా ఇంత ఎంతో ప్రేమించిన నా ఫ్యాన్స్కి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ మీ పాదాలకి వందను మీరే నా కుటుంబం మీరే నా దేవుళ్ళు మీకోసమే ఇంక మీ జీవితంలో ఏ పని చేసినా మిమ్మల్ని ఆలోచించుకుంటూ మీకోసమే నేను కానీ మా వైఫ్ మోనికా కానీ ఎప్పుడు జనాల కోసం జనాలు శ్రేయస్సు కోసం మేము పనిచేస్తూనే ఉంటాం మా పిల్లలకి మా అందరికీ మీరు ఎప్పుడు వెంట తోడు ఉంటారని నమ్ముతున్నాను బహిరంగ సినిమా గొప్ప విజయం చేయండి అలాగే మా సినిమాలో పనిచేసిన చౌదరి గారికి సార్ మిమ్మల్ని చూసి నేను ఎంతో నేర్చుకున్నా ఈ వయసులో కూడా మీరు వస్తే సాయంత్రం వరకు కూర్చో కూడా పనిచేస్తారు హ్యాట్స్ ఆఫ్ సార్ మీ దగ్గర పనితనం నేర్చుకోవాలి ఇంకా నేను కూడా సుమా గారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా వచ్చి ఎప్పుడు మాకు బ్లెస్ చేసి ఒక మంచి ఎనర్జీ ఇస్తూ ఉంటారు అలాగే శ్రేయస్ మీడియా థ్యాంక్ యూ ఆ ఏవీగానే అన్ని బ్యూటిఫుల్గా కట్ చేసి నన్ను ఏడిపించారు పోయిన దాంట్లో అలాగే వంశీ శేఖర్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా టీమ్ ఎడిటర్ గారు కెమెరామ్యాన్ గారు పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ మ్యూజిక్ డైరెక్టర్ గారు అలాగే మన కాస్ట్యూమ్ డిజైనర్స్ గారు మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ సినిమాని చాలా అద్భుతంగా చేశారు అలాగే పూర్ణిమ రామస్వామి అక్క ఏదైతే నా కాస్ట్యూమ్ డిజైన్ నా స్టైలింగ్ చేసింది పూర్ణిమ రామస్వామి అక్క డైరెక్టర్ సార్ని అర్థం చేసుకోండి మీ గజపతి వర్మ ఎలా కావాలని నన్ను అడిగి చేసింది థ్యాంక్ యూ అక్క సో మచ్ అండ్ ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి ఇప్పటికే ఎక్కువ మాట్లాడుతున్నాను టైం అయిపోయింది నా కోసం నిలబడిన ప్రతి నా ఫ్రెండ్స్ ముఖ్యంగా నా ఏవియేటర్స్ ఎన్ని సంవత్సరాలు రే థ్యాంక్స్ రా బాబాయ్లు నన్ను భరించారు నా కష్ట నష్టంలో ఉన్నారు నేను మీకేం చేయలేదు నా స్టాఫ్ కూడా నేనే పెద్దగా చేయలేదు నేను నా కోసం అంత కష్టపడి పనిచేశారు నేను అరుస్తున్నా తిడుతున్నా ఉన్న ప్రెషర్స్లో మీకు ఏం తీర్చి ఏం చేసి జన్మ గ్రహణం తీర్చుకుంటాను నాకు తెలియదు కానీ డెఫినెట్గా తీర్చేసుకుంటాను లవ్ యూ లవ్ యూ సో మచ్ ప్రతి ఒక్కరికి నా ఫ్రెండ్స్ ఫ్రమ్ ఇండస్ట్రీ డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి నా కోసం నిలబడిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ భైరవ ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది దుమ్ము లేపేద్దాం మచ్చ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ